నాగ చైతన్య ఎంత అథెంటిక్‌గా కనిపించారో, సాయి పల్లవికి కాస్ట్యూమ్స్ వైస్, లుక్ వైస్ అంత అథెంటిసిటీ కనబడింది గానీ, స్లాంగ్‌లో సాయి పల్లవి కొంచెం ఎక్కడో చిన్నపాటి మిస్‌మ్యాచ్ అయితే జరిగిందని చెప్పేసి ఒక కామెంట్ ఉంది.
ఆ!
దాన్ని ఎంతవరకు కరెక్టేనా? లేదంటే విభేదిస్తారా?
కొంతవరకు నేను వింటున్నానండి.
హ్మ్.
కొంతవరకు నేను వింటున్నాను. డెఫినైట్‌లీ ఏమంటారు అంటే మనకి సాయి పల్లవి గారి డబ్బింగు లేదంటే సాయి పల్లవి గారిది ఎక్కువ మనం తెలంగాణ యాస ఇవి కొన్ని ఎక్కువ మనం బాగా అలవాటు పడిపోయామండి మనం గూడా.
హ్మ్. అవును.
మనం ఎలాగైతే అలవాటు పడిపోయామో చెప్పే విషయంలో సాయి పల్లవి గారు కూడా అలవాటు పడిపోయారు. సో, మనకేంటంటే కొంచెం టైమ్ డ్యూరేషన్ కూడా కొంచెం రిలీజ్ టైమ్ డ్యూరేషన్ తక్కువొచ్చింది. మేబీ <smacks lips> ఆ ఫీలింగ్ వల్ల ఏదైతే శ్రీకాకుళం స్లాంగు, ఏదైతే ఉత్తరాంధ్ర స్లాంగ్ పర్టిక్యులర్ ఏదైతే దాన్ని ఇమ్మీడియేట్‌గా వాళ్ళు ఫీల్ అవ్వలేదేమో అని నేను అనుకున్నానండి.
ఆ అథెంటిసిటీ రావాలో. ఆ! అవును.
బట్ ఏదైనా అది కొంచెం నేను వింటున్నాను. లైట్ లైట్‌గా అది వింటున్నాను.
Okay.
But okay. But అది సినిమాని ఇబ్బంది పెట్టలేదు.
యాహ్! యాహ్! లేదు. ఆవిడ పెర్ఫార్మర్‌గా ఆవిడ బా చేసింది. ఎందుకంటే లిటరల్లీ చెప్పాలంటే నాగ చైతన్య తర్వాత కీ రోల్ అంటే ఆ సినిమాకి ప్రాణం పెట్టేసిందయితే సాయి పల్లవే.
యాహ్!
బట్ ఎక్కడో ఆ శ్రీకాకుళం యాస ఇంకొంచెం అథెంటిక్‌గా ఉంటే బావుండేదే.